నమస్తే అందరికి. ఈరోజు ముచ్చట ఏంటంటే చాలా రోజుల వీడియోలు చేయక మక్కలు వేసుట్లా మొత్తం బిజీ ఉంటే, ఈ అసలైన ముచ్చట ఏంటంటే మా ఏరియాలో కండువాలు వేసుకొని దావత్ వేసుకుని నడుస్తుందని చెప్పేసి మా సంఘంలో కూడా ఈ రోజు కండువాలు వేసుకొని మంచిగా పెద్ద ఎత్తున దావత్ చేసుకున్నాం బీర్లతోటి. ఇక మా సంఘం మెంబర్స్ కి welcome చెప్పేసి కండువాలు వేసుకున్నాడు అనేది స్టార్ట్ చేసేసినాం. ఇక మా వాళ్ళు అయితే కొంతమంది ఇక మటన్ అని కూడా స్టార్ట్ చేసేసి మొత్తం ప్రిపేర్ చేసేసి మటన్ కర్రీ. ఇక మా వాళ్ళు అయితే ఖుషీలో ఎగ్దం టవల్ వేసుకుంటా మంచిగా ఒక బీర్ అటు ఇటు ఈచుకుంటా మస్తు నవ్వుకుంటా ఎంజాయ్ చేసిర్రు. వంట అయిపోయింది అనగా ఇక దోసకాయలు, ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు కోసేసి మొత్తం సెటప్ చేసేసి మా వాళ్ళందరూ తిందామని చెప్పేసి కూర్చున్నాం. ఇక ఇస్తారు వేసేసి మటన్ వేసి మంచిగా మకట్కులు ఇంత నిమ్మకాయ ఉల్లిగడ్డలు పెట్టుకొని పేలలు వేసుకొని తినుడు అనేది స్టార్ట్ చేసిర్రు. ఇక మటన్ కర్రీ అయితే ఎక్సలెంట్ జోర్దార్ అయిందట, మస్తు నంబర్ ఎక్ టేస్ట్ అయిందట. కమ్మ తినుకుంటా వీరు రాకుండా సల్లడి వీరు ఎంజాయ్ చేసిర్రు మా వాళ్ళు. ఇక మా సంఘంలో అయితే ఒక ప్రత్యేకమైన వ్యక్తి పరిచయం చేస్తున్నా, ఎవరంటే మా చిట్టిల మామ గోజు రాజేందర్. నాకైతే ఇక నాన్ వెజ్ నడదని చెప్పేసి ప్లేట్ మిర్చి ఒక బ్రీజర్ తీసుకొని తాగుకుంటా మంచిగా సల్లా ఎంజాయ్ చేసేసిన నేనైతే. ఇక మీరైతే మంచి ఫుడ్ ముచ్చట్ల కోసం అయితే నా పేజీని ఫాలో కండి. Thank you for watching, bye.